నమస్తే, వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. మేడ్చల్ జిల్లా బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధి వీసా కన్సల్టెన్సీకి చెందిన యజమానిని కిడ్నాప్ నుండి రక్షించిన బాచుపల్లి పోలీసులు. వీసా మంజూరు కోసం చెల్లించిన 4 లక్షలు తిరిగి ఇవ్వాలని కోరిన కిడ్నాపర్స్ ఇవ్వనందుకు బాధితులు ఎస్ఎస్సీ కన్సల్టెన్సీ యాజమాని శివశంకర్ రెడ్డి అనే 55 ఏళ్ల వ్యక్తిని 8 మంది కలిసి ఎర్టిగా కారులో నిన్న రాత్రి 9 గంటల సమయంలో కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ క్రమంలో భార్య కూతురు అడ్డుగా రాగా వారిని కొట్టి వస్తువులు ధ్వంసం చేసి కిడ్నాపర్స్ చాకచక్యంగా వ్యవహరించి Rachakonda control, Nalgonda control, cyber కంట్రోల్లను alert చేసి వెంబడించి బాధితుని చెర నుండి విడిపించారు పోలీసులు. 6 మంది కిడ్నాపర్లను అదుపులోకి తీసుకుని కిడ్నాప్ కు ఉపయోగించిన ఎర్టిగా కారును స్వాధీనం చేసుకున్నారు.
పోలింగ్ రెండు వచ్చినాయి కదా, పెట్టేద్దామా?
ఈ ఆకాంక్ష ఫిర్యాదురాలు కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళ ఫాదర్ని కిడ్నాప్ చేశారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు కిడ్నాప్ కేసు నమోదు చేసుకొని టీమ్ ఫామ్ చేసేసి సీసీ కెమెరా చెకింగ్, తర్వాత వాళ్ళని చేజ్ చేస్తూ సూర్యాపేట దగ్గరలో పట్టుకోవడం జరిగింది. సూర్యాపేట పోలీసులు కూడా సహకరించారు. దీంట్లో ACP sir, DCP sir instructions మేరకు టీమ్ ఫామ్ చేసి ఇమీడియట్గా 2 o'clockకి నైట్ పట్టుకోవడం జరిగింది. అంటే 22nd night kidnap అయ్యిండు 9 o'clock. మనం అదే రోజు నైట్ మిడ్ నైట్ 2 o'clock apprehend చేయడం జరిగింది. ఎర్టిగా కారు కూడా సీజ్ చేయడం జరిగింది. ఫ్యాక్ట్స్ ఏంటంటే, మోటివ్ ఏంటంటే, ఈయన శివశంకర్ రెడ్డి అంటే ఆయన 55 years old, SS కన్సల్టెన్సీని నడిపిస్తాడు. మెడిసిన్ విదేశాల్లో చదువుకునే విద్యార్థులకు వీసా సౌకర్యం కల్పించడం అవన్నీ చేస్తున్నాడు. దానిలో భాగంగా ఒక 4 lakhs SS consultancy వారు వరప్రసాద్ అనే విద్యార్థి నుంచి తీసుకున్నారు. వీసా కూడా క్లియర్ చేయించారు ఆర్మేనియా కంట్రీలో మెడిసిన్ చదవటానికి. సో ఆ అమౌంట్ మళ్ళీ రిటర్న్ ఇవ్వమని చెప్పేసి వీళ్ళు ఆయనని గత 6 months నుంచి అడుగుతున్నారు. ఆయన ఇవ్వట్లేదని చెప్పేసి వచ్చి ఆ నేపథ్యంలో అది కారణంగా చూపుతూ ఈయన ఎర్టిగా కారులో ఒక 8 మంది వ్యక్తులు వచ్చి, ఎర్ర వీరేష్ అండ్ అదర్స్ సూర్యాపేట వాస్తవ్యులు వచ్చి ఈయనని తిరుసంకల్ప నిజాంపేటలో ఉన్నటువంటి శివశంకర్ రెడ్డిని కిడ్నాప్ చేసుకుని కారులో తీసుకొని బలవంతంగా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశారు. మనం సాంకేతిక టెక్నాలజీ ఆధారంగా వీళ్ళందరినీ కూడా అప్రహెండ్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా చేయడం జరిగింది.